Ybrant Bhakti ప్రేక్షకులకు నమస్కారం. శ్రీలక్ష్మి గారు, కర్కాటక రాశి వారికి జూలై మాసం అంతా ఏ విధంగా ఉండబోతుందంటారు?
కర్కాటక రాశికి రాశాధిపతి వచ్చి చంద్రుడు. కర్కాటక రాశిలోకి పునర్వసు నాలుగో పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మనకి కర్కాటక రాశిలోకి వస్తాయి.
ఓకే.
అయితే కర్కాటక రాశిలోకి మనకి ఈ జూలై పదమూడు వరకు కూడా రవి వ్యయంలో ఉండడం, తరువాత ఈయన జన్మలోకి రావడం, వెనకాలే మనకి జూలై ఏడు కల్లా కూడా మనకి శుక్రుడు ప్రవేశించడం. ఇదే సమయంలో ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళకి అష్టమాది అంటే వీళ్ళకి అష్టమ శని అనేది నడుస్తుంది.
ఓకే.
ఈ అష్టమ శనిలో వీళ్ళకి శని వక్రీకరించడం అంటే సప్తమ సప్తమ స్థానాన్ని చూడడం. సో కాబట్టి ఏమవుతుంది, సప్తమ స్థానం అనేది స్పౌస్ భాగస్వామ్యం, అంటే మనకి రిలేషన్షిప్, ప్లస్ ఇంకోటి ఏంటంటే వ్యాపారం, భాగస్వామి వ్యాపారం, ఇలాంటి విషయాల్లో కాస్త చిన్న చిన్న ఇబ్బందులు ఉండడం అనేది జరుగుతుంది.
ఓకే.
అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఎప్పటి నుంచో భార్యాభర్తల విషయాల్లో మధ్య ఏవైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా, అంటే వ్యతిరేకించిన వక్రీకరించి చూస్తున్నా కూడా అప్పటి వరకు ఉన్న సమస్యలు కొన్ని తీరే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతోంది. అలాగే ఎవరైతే వీళ్ళకి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం, ఆర్థికపరమైన విషయాల్లో మాత్రం వీళ్ళకి కొంచెం అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా వీళ్ళకి ఏదైనా విదేశాలకి ఏదైనా ఎగుమతులు దిగుమతులు చేసే వ్యాపారాలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి ప్రాపర్టీ విషయాలు అంటే స్థిర చరాస్తులు కొనుగోలు చేసే విషయాల్లో వాటిల్లో ఈ కర్కాటక రాశి వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది అని మాత్రం మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
అలాగే ఆర్థికపరమైన విషయాల్లో కన్నా గతంలో కన్నా పోల్చుకుంటే ఇప్పుడు కాస్త మెరుగుపడడం, అంటే విలువైన వస్తువులు ఇంట్లో ఏమైనా కొనుగోలు చేయడం, బంధువుల్ని మిత్రుల్ని కలుసుకోవడం, ఇష్టాగోష్ఠులు జరపడం, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం అనేది ఎక్కువగా కర్కాటక రాశి వాళ్ళకి కనబడుతోంది.
ఓకే.
అలాగే విద్యార్థిని విద్యార్థులకు కానీ చూసుకుంటే వీళ్ళకి ముఖ్యంగా ఈ కుజుడు కూడా వీళ్ళకి అంటే ఈ ఎప్పుడైతే కుజుడు పంచమాధిపతి అయిన కుజుడు లాభస్థానంలో ఉన్నాడో విద్యార్థిని విద్యార్థులకు కూడా మంచి అవకాశాలు లభించడం, అంటే ఏమైనా దూర విద్య, విదేశీ విద్య ఇలాంటివి నేర్చుకోవాలనుకునే వాళ్ళకి మాత్రం మంచి అవకాశంగా ఇక్కడ కనబడుతోంది.
ఓకే.
అలాగే ఎవరైనా దూర ప్రయాణాలకి లేదా విదేశీ ప్రయాణాలు ఇలాంటివి చేయాలనుకున్న వాళ్ళకి మాత్రం వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇక్కడ వీళ్ళకి జన్మలోకి శుక్రుడి యొక్క సంచారము ఇవి రావడంతో వివాహ సంబంధమైన ప్రయత్నాలు ఎవరైనా చేస్తూ ఉంటే మాత్రం వాళ్ళకి చాలా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుందమ్మా. వాళ్ళకి కాస్త కొంచెం ప్రయత్నాలు చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
ఓకే.
అలాగే ఈ లలిత కళలకు సంబంధించి సినీ కళా రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు గోచరిస్తాయి. సమాజపరంగా ఇప్పటివరకు ఎవరైతే కొంత వ్యతిరేక భావంతో చూశారో లేకపోతే తక్కువగా చూశారో వాళ్ళకి కొంత యువతల వాళ్ళు అంటే ఈ రాశిలో ఎవరైతే ఈ రాశికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఒక గుర్తింపు లేదా వాళ్ళను గుర్తించడం ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం అనేది కనబడుతోంది.
ఓకే.
అలాగే ముఖ్యంగా ఇప్పుడు వ్యాప ప్రయాణాలలో కూడా కొంత అష్టమ శని నడుస్తోంది కాబట్టి కొంత ప్రయాణాల్లో మధ్య మధ్యలో చిన్న చిన్న ఆటుపోట్లు, చిరాకులు ఉన్నా కూడా చేసే ఏ అంటే ఏ పర్పస్ మీద మనం ప్రయాణం చేస్తున్నామో అది కంప్లీట్ చేసుకుని రావడం మాత్రం జరుగుతుంది. అంటే మనకి పని పూర్తవుతుంది కానీ అలసట కూడా ఉంటుంది.
ఓకే.
ఇలాంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్త వహించుకోవాలి. అలాగే ఈ ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్లు, పెట్టుబడులు మనకి జూలై మాసంలో సో అంటే మాస ప్రథమార్థం అంతా కూడా రవి అలాగే శుక్రుడు వీళ్ళు ఉంటారు కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసే చోట కొంచెం జాగ్రత్తగా వహించాలి.
ఓకే.
అంటే అనవసరమైన ఇన్వెస్ట్మెంట్లు అక్కర్లేనివి చేయకుండా ఇలాంటివి చూసుకోవాలి. అలాగే ఎప్పుడైతే ఈ ఆర్థికపరమైన ఇబ్బందులు, అప్పులు అవన్నీ ఉన్నాయో అవి మాత్రం ఖచ్చితంగా ఈ మాసంలో వీళ్ళకి ఊరట లభించడం అనేది జరుగుతుంది. అలాగే సంతానపరంగా కూడా శుభవార్తలు వింటారు. సంతానపరంగా వృద్ధి అంటే వాళ్ళ విద్య, ఉద్యోగం, వ్యాపారం ఏదైనా సరే వాళ్ళకి సంబంధించి ఏ విషయాన్నైనా సరే కర్కాటక రాశి వాళ్ళకి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. ఈ మాసం మొత్తం కూడా వీళ్ళు ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఎక్కువగా అంటే వీళ్ళు సుబ్రహ్మణ్య ఆరాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండడం, అలాగే దక్షిణామూర్తి ఆరాధన ఎక్కువగా అంటే శివారాధన కానీ ఏదైనా సరే దక్షిణామూర్తి ఆరాధన ఎక్కువగా చేసుకోవడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది.
ఓకే.